Hello everyone, welcome to Jm Studies. ఈ వీడియోలో మనం 2025 జనవరి 2వ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. సంతోష్ ట్రోఫీ జాతీయ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ టైటిల్ను ఇటీవల ఏ రాష్ట్రం గెలుచుకుంది? కరెక్ట్ ఆన్సర్ పశ్చిమ బెంగాల్. 78వ ఎడిషన్ ఫైనల్లో కేరళను ఓడించి పశ్చిమ బెంగాల్ సంతోష్ ట్రోఫీ జాతీయ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ గెలుచుకుంది. ఫైనల్ మ్యాచ్ 31 డిసెంబర్ 2024న తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లోని జిఎంసి బాలయోగి స్టేడియంలో జరిగింది. సంతోష్ ట్రోఫీ అనేది ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ ద్వారా నిర్వహించబడే భారతదేశంలోని పురుషుల కోసం ఒక premier state level football tournament. 78వ edition final రౌండ్ను తెలంగాణ football association 2024 December 14 నుండి 31 వరకు హైదరాబాద్లో నిర్వహించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించే మీర్క్యాట్ రేడియో టెలిస్కోప్ ఏ దేశంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ దక్షిణాఫ్రికా. దక్షిణాఫ్రికాకు చెందిన మీర్క్యాట్ రేడియో టెలిస్కోప్ను ఉపయోగించే పరిశోధకులు మీర్క్యాట్ పల్సర్ టైమింగ్ అర్రే ద్వారా పెద్ద గురుత్వాకర్షణ తరంగ నేపథ్యాన్ని గుర్తించారు. దక్షిణార్ధగోళంలో గురుత్వాకర్షణ తరంగ నేపథ్యం యొక్క హాట్స్పాట్ అపూర్వమైన వివరాలతో మ్యాప్ చేయబడింది. మీర్క్యాట్ అనేది దక్షిణాఫ్రికాలోని నార్థర్న్ కేప్లోని రేడియో టెలిస్కోప్ శ్రేణి. దీనిని వాస్తవానికి కరువు అరే టెలిస్కోప్ అని పిలుస్తారు. ప్రారంభంలో 20 గ్రాహకాలతో ప్రణాళిక చేయబడింది. ఇది 64 గ్రాహకాలకు విస్తరించబడింది మరియు మీర్క్యాట్ అని పేరు మార్చబడింది, అంటే క్యాట్లో ఎక్కువ. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రేడియో టెలిస్కోప్ చొరవ అయిన గ్లోబల్ స్క్వేర్ కిలోమీటర్ అర్రే ప్రాజెక్టుకి దక్షిణాఫ్రికా సహకారంలో భాగము. నెక్స్ట్ వన్ చూద్దాం. క్వాంటమ్ ప్రాసెసర్ విల్లోను ఏ సంస్థ ప్రారంభించింది? Correct answer Google. Google quantum processor విల్లోను ప్రారంభించింది. ఆచరణాత్మక సమస్యలను పరిష్కరించడానికి క్వాంటమ్ కంప్యూటరింగ్ను అభివృద్ధి చేసింది. విల్లో 105 భౌతిక క్యూట్లను కలిగి ఉంటుంది మరియు సంపూర్ణ సున్నా ఉష్ణోగ్రత వద్ద పనిచేస్తుంది. ఇది ఇతర క్వాంటమ్ కంప్యూటర్ల కంటే మెరుగైన దోష సవరణ మరియు వేగవంతమైన పనితీరును కలిగి ఉంటుంది. విల్లో క్విట్ల పొందిక సమయము దాదాపు 100 మైక్రోసెకండ్లు లోపల సవరణ ద్వారా మెరుగుపరచబడింది. విల్లో ఆర్కిటెక్చర్ ఎక్కువ క్విట్లతో తక్కువ ఎర్రర్ రేట్లను ఎనబుల్ చేస్తుంది. ఇది పరీక్షలలో క్లాసికల్ కంప్యూటర్లను అధిగమించింది. నిమిషాలలో రాండమ్ సర్క్యూట్ నమూనాను పని పూర్తి చేసింది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల మరణించిన కేఎస్ మణిలాల్ ఏ రంగానికి సంబంధించిన వారు? కరెక్ట్ ఆన్సర్ వర్గీకరణ. ప్రఖ్యాత వర్గీకరణ శాస్త్రవేత్త మరియు పద్మశ్రీ అవార్డు గ్రహీత కేఎస్ మణిలాల్ 1 జనవరి 2025న కేరళలోని త్రిశూరులో కన్నుమూశారు. కేరళ, కర్ణాటక మరియు గోవాలోని వృక్షజాలంపై 17వ శతాబ్దానికి చెందిన లాటిన్ బొటానికల్ గ్రంథమైన హార్టస్ మలబారికస్ను అనువదించినందుకు మరియు వ్యాఖ్యానించినందుకు అతనికి కీర్తించబడ్డాడు. మణిలాల్ కాలికట్ విశ్వవిద్యాలయంలో వృక్షశాస్త్ర ప్రొఫెసర్గా పనిచేసిన సమయంలో 12 వాల్యూమ్ను పనిని విద్యావేత్తలకు అందుబాటులో ఉండేలా 35 సంవత్సరాలు గడిపారు. అతని రచనలో 198 పరిశోధన పత్రాలు, 15 పుస్తకాలు మరియు ఔషధ మొక్కలు మరియు వర్గీకరణపై విస్తృతమైన కృషి ఉన్నాయి. 1980లో కేరళలోని సైలెంట్ వ్యాలీ రెయిన్ ఫారెస్ట్ను పరిరక్షించడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. భారత ఎన్నికల సంఘం యొక్క ఇటీవలి డేటా ప్రకారం 2024లో అత్యధిక శాతం మహిళా ఓటర్లను కలిగి ఉన్న రాష్ట్రం లేదా యూటీ ఏది? Correct answer Puducherry. భారత ఎన్నికల సంఘం 2024 లోక్సభ ఎన్నికలకు సంబంధించిన 42వ గణాంక నివేదికలు మరియు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా మరియు సిక్కింలలో అసెంబ్లీ ఎన్నికల కోసం 14 నివేదికలను విడుదల చేసింది. ఈ చొరవ ప్రజల విశ్వాసాన్ని పెంపొందించడం మరియు ఎన్నికల వ్యవస్థలో పారదర్శకతను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. 2024లో 47.63 కోట్ల మంది మహిళా ఓటర్లు నమోదయ్యారు. మొత్తం ఓటర్లలో 48.62% మంది ఉన్నారు. పుదుచ్చేరి మరియు కేరళలో అత్యధికంగా 53.03% మరియు 51.56 మహిళలు, సారీ అండి, 56% మహిళా ఓటర్లు ఉన్నారు. నెక్స్ట్ వన్ చూద్దాం. UIDAI CEOగా ఎవరు నియమితులయ్యారు? Correct answer Bhuvanesh Kumar. Uttar Pradesh క్యాడర్కు చెందిన 1995 బ్యాచ్ అధికారి అయిన IAS అధికారి భువనేష్ కుమార్ జనవరి 1, 2025న భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ UIDAI CEOగా బాధ్యతలు స్వీకరించారు. ఆధార్ నిర్వహించే UIDAI భారతదేశ డిజిటల్ గుర్తింపులో కీలక పాత్ర పోషిస్తుంది. మౌలిక సదుపాయాలు, Ministry of Electronics and Information టెక్నాలజీలో అదనపు కార్యదర్శిగా కూడా పనిచేస్తున్న కుమార్ 1993 బ్యాచ్ IAS అధికారి అయిన అమిత్ అగర్వాల్ స్థానంలో ఉన్నారు. కుమార్ నాయకత్వంలో UIDAI భారతదేశ పాలన మరియు సేవా డెలివరీకి దాని గణనీయమైన సహకారాన్ని కొనసాగించాలని లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశము మరియు ఏ దేశం మధ్య సూర్యకిరణ్ సైనిక కసరత్తు ప్రారంభమైంది? Correct answer Nepal.
భారతదేశము మరియు నేపాల్ సంయుక్త సైనిక వ్యాయామం సూర్యకిరణ్ యొక్క 18వ ఎడిషన్ డిసెంబర్ 29 నుండి, సారీ, డిసెంబర్ 29, 2024 నుండి జనవరి 13, 2025 వరకు నేపాల్లోని సల్గండిలో ప్రారంభమైంది. ఈ వార్షిక వ్యాయామం జంగిల్ వార్ఫేర్లో ఇంటర్ ఆపరేబిలిటీని పెంపొందించడం, దేశంలో ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. పర్వత ప్రాంతాలు మరియు ఐక్యరాజ్య సమితి చార్టర్ క్రింద మానవత సహాయం మరియు విపత్తు ఉపశమనం. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఆర్బీఐ నివేదిక ప్రకారం 2024-25లో భారతదేశ జీడిపి వృద్ధి ఎంతగా అంచనా వేయబడింది? కరెక్ట్ ఆన్సర్ 6.6%. భారతదేశ జీడిపి 2024-25లో 6.6% వృద్ధి చెందుతుందని అంచనా వేయబడింది. ఇది ఆర్థిక స్థితిస్థాపకతను సూచిస్తుంది. గ్రామీణ వినియోగ పునరుద్ధరణ, పెరిగిన ప్రభుత్వ వ్యయము మరియు బలమైన సేవల ఎగుమతుల ద్వారా వృద్ధి నడపబడుతుంది. ఆర్బీఐ యొక్క అస్థిర స్థిరత్వ నివేదిక భారతదేశ ఆర్థిక వ్యవస్థ మరియు స్థిరత్వం యొక్క బలాన్ని హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన చస్మా అణు విద్యుత్ కేంద్రం ఏ దేశంలో ఉంది? Correct answer Pakistan. Pakistan తన అతిపెద్ద అణు విద్యుత్ plant Chashma nuclear power plant unit 5ని 1200 మెగావాట్ల ఈ సామర్థ్యంతో నిర్మిస్తుంది. పాకిస్తాన్ న్యూక్లియర్ రెగ్యులేటరీ అథారిటీ భద్రత, రేడియేషన్ రక్షణ మరియు అణుభద్రత ప్రమాణాలను సమీక్షించిన తర్వాత లైసెన్స్ జారీ చేసింది. C5 అధునాతన భద్రతా వ్యవస్థలు మరియు 60 సంవత్సరాల జీవితకాలంలో కూడిన చైనీస్ హువాలాంగ్ మూడవ తరం ప్రెషరైజ్డ్ వాటర్ రియాక్టర్ను కలిగి ఉంది. ఈ ప్లాంట్కు USD 3.7 billion వ్యయం అవుతుంది మరియు ఈ డిజైన్లో పాకిస్తాన్లో మూడవ అణు ప్లాంట్ 3530 మెగావాట్ల స్థాపిత సామర్థ్యంతో పాకిస్తాన్ విద్యుత్తులో 27% అణుశక్తిని అందిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. జనవరి 2025లో మరణశిక్షను ఏ దేశం రద్దు చేసింది? Correct answer Zimbabwe. Zimbabwe మరణశిక్షను రద్దు చేసింది. మరణశిక్షలో ఉన్న దాదాపు 60 మంది ఖైదీలను తప్పించింది. ఉరితీసేవారు లేకపోవడంతో దేశం చివరగా 2005లో ఒకరిని ఉరితీసింది. అధ్యక్షుడు ఎమర్సన్ మనంగాగ్వా స్వాతంత్ర యుద్ధంలో ఒకసారి శిక్షను విధించారు. పార్లమెంట్ బిల్లు తర్వాత ఈ చట్టాన్ని ఆమోదించారు.
మంగ్వాంగ్ ఉరిశిక్షను స్థిరంగా వ్యతిరేకించారు మరియు క్షమాభిక్ష ద్వారా మరణశిక్షలను జీవిత ఖైదులుగా మార్చారు. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ జింబాబ్వే యొక్క చర్యను ఈ ప్రాంతంలో రద్దు చేయడానికి సానుకూల చర్యగా ప్రశంసించింది. ప్రపంచవ్యాప్తంగా ఆఫ్రికాలోని 24 దేశాలు సహా 113 దేశాలు మరణశిక్షను రద్దు చేశాయి. 2023లో అమ్నెస్టీ 1153 మరణశిక్షలను నమోదు చేసింది. అత్యధికంగా ఇరాన్ మరియు సౌదీ అరేబియాలో ఉన్నాయి.